హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను layer chicken కర్రీతో మీ ముందుకు వచ్చాను. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. Layer chicken తీసుకొని హాఫ్, నెక్స్ట్ 3 ఆనియన్స్ తీసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. 3 పచ్చిమిర్చి అలా కట్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇందులో చూసినట్టుగా చిల్లీ పౌడర్, కొబ్బరి తురుము అంటే కొబ్బరి పొడి ఉంటుంది కదా, కొబ్బరి కుడక తీసుకొని నేను దాన్ని మంచి కట్ చేసుకొని మిక్సీ బట్టి పెట్టుకున్నాను. సాల్ట్, ఆయిల్, 3 టమాటోస్, 3 టమాటాలు ఇలా పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది Layer chicken కాబట్టి మరీ వేసి వేయనట్టుగా చూడండి, క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా చింతపండు కొంచెం తీసుకోండి. ఓకే, ముందుగా Layer chicken కాబట్టి కుక్కర్లో వేయాలి. కుక్కర్లో మనం చూపించిన ఆయిల్ ఉందిగా, అది వేసేసాను. వేసాక తర్వాతకి ఆనియన్ వేసాను. చూడండి, వీడియోలో చూపించినట్టుగా పచ్చిమిర్చి వేసాను. అవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యాక పుదీనా యాడ్ చేశాను. చూడండి, పుదీనా యాడ్ చేశాక తర్వాతకి కొంచెం కలుపుకోవాలి. హల్దీ పౌడర్ కూడా యాడ్ చేశాను, కలిపాను. అల్లం ఉంటుందిగా, అల్లం మనం మిక్సీ పట్టుకున్న అల్లం, బయటి అల్లాలు వాడకండి. ఓకే, అది కూడా వేసేయండి. అది కూడా వేసి ఇలా కలిపాను. చూడండి, మూత పెట్టుకోవాలి. మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, Layer chicken, అది కూడా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేశాక కలపొద్దండి, ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచాలి. ఆ లేయర్ ఈ చికెన్లో ఉన్న ఎగ్స్ ఏమయ్యాయి అని మీకు డౌట్ రావచ్చు. వాటిని పక్కన తీసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకున్నాను నేను. ఎందుకంటే అవి అందులో వేసామనుకో అది పగిలిపోయి బ్యాడ్ స్మెల్ అన్నీ వాసన వస్తుంది కాబట్టి దాన్ని పక్కకు పెట్టి తీసి పెట్టుకున్నాను నేను. చూడండి, కలిపి మూత పెట్టేసుకున్నాక నేను చెప్పానుగా కొబ్బరి పొడి. కొబ్బరి పొడి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. 3 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసాను నేను. కొబ్బరి పొడి యాడ్ చేశాక కలపొద్దండి, అప్పుడే కలపొద్దు, మూత పెట్టాలి. నేను నా వంటని ఇప్పుడు కొంచెం ప్రాసెస్ చూడండి. దేన్ని నేను వేసిన వెంటనే కలపను, అబ్జర్వ్ చేయండి కొంచెం. మూత తీసేసాను 2 మినిట్స్ తర్వాత. మూత తీసాక చూడండి, ఇప్పుడు కలుపుతున్నాను. మనం పక్కన పెట్టుకున్న చిల్లీ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా యాడ్ చేయండి. మీరు తగినంత వేసుకోండి. నేనైతే కొంచెం తక్కువ తింటాం మా ఇంట్లో కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేశాను.
మూత పెట్టేసుకోండి. చూడండి, అప్పుడే చిల్లీ పౌడర్ వేసాక కలపకూడదు. ఆ కారం అనేది పచ్చి వాసన వస్తుంది కాబట్టి అది రాకుండా కాసేపు 2 మినిట్స్ మూత పెట్టాక తర్వాత కలపండి. చూడండి, మళ్ళీ మూత పెట్టాను. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ ఉన్నాయిగా, వాటిని కూడా యాడ్ చేశాక సాల్ట్ వేయండి. సాల్ట్ వేసాక ఇప్పుడు ఏం లేదండి, మనం చింతపండు కొంచెం కావాలనుకున్నాం కదా, సో అది ఇందులో వేసేయండి. యాజ్ it is వేసేయండి, ఎందుకంటే నేను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి అలా వేసేసేయచ్చు. మరీ వేయలేదు అనుకుంటా. ఇంట్లో కొంచెం చింతపండు యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది అంటారు, సో అలా అన్నమాట. ఇంక ఇప్పుడు ఏం లేదు, ఇది Layer chicken కాబట్టి కుక్కర్లోనే వండాలి. సో కుక్కర్ విజిల్ అయితే పెడుతున్నాను నేను. చూడండి, నా కుక్కర్ అయితే, ఈ కుక్కర్ అయితే వెంట వెంటనే విజిల్స్ వస్తుంది కానీ లోపల కుక్ అవ్వదు. సో నేను ఒక 8 విజిల్స్ రాణిస్తున్నాను. చూడండి, మూత తీసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా తీయాలి, ఎందుకంటే అది ప్రెషర్ ఏదైతే ఉందో అది పోవాలండి. ఎందుకంటే అది పోతేనే టేస్ట్ ఉంటుంది చికెన్, అది అందులో ఉండకూడదు. చాలా జాగ్రత్తగా తీయండి. మూత తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా తీయండి. ఈ మధ్యలో కుక్కర్లు పేలుతున్నాయి అన్నారు, కేర్ఫుల్. మళ్ళీ Layer chicken కుక్కర్లో వండటం చూసి చేశానని మళ్ళీ నన్ను అనొద్దండోయ్. చూడండి, అలా తీసేశాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్లో వచ్చిన చిన్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేయండి. వేయండి, అంత తిప్పొద్దు, అవి పగిలిపోతాయి. సో అవి అసలు తిప్పకూడదు. అందులో నార్మల్గా వేసాక తర్వాత ఫినిషింగ్కి వచ్చిందండి, మనం మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక 2 విజిల్స్ రావాలి. హై ఫ్లేమ్లో పెట్టండి, 2 విజిల్స్ రావాలి. చూడండి, 2 విజిల్స్ తీస్తున్నానండి. విజిల్స్ 2 విజిల్స్ వచ్చాయి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇదండి, కొత్తిమీర మీరు యాడ్ చేసుకోండి. మాకు ఇంట్లో కొత్తిమీర వేస్తే మొత్తం వేసావు చెత్త సంథింగ్ అనుకుంటారు. సో నేను కొంచెం ఎక్కువ యూజ్ చేయను. సో చూడండి, వేడి వేడి అన్నంలో నేనైతే వడ్డించుకుంటున్నాను. సూపర్ టేస్ట్ ఉందండి. వావ్, thank.